అందరికీ నమస్కారం అండి. కింద గ్రౌండ్, ఫస్ట్, సెకండ్, థర్డ్ మొత్తం నాలుగు ఫ్లోర్లు. పైన వచ్చేసి పెంట్ హౌస్ ఉంది. మొత్తం కలిపి సేల్ అయితే చేస్తున్నారు. మెయిన్ రోడ్డు కూడా చాలా నియర్గా ఉంటుందండి. రెంట్ అయితే కనుక మీకు నలభై ఐదు వేలు ఖచ్చితంగా వస్తుంది. మంత్లీ ఇన్కమ్ అయితే నలభై ఐదు వేలు వస్తుంది. కింద గోడౌన్ పర్పస్ అయితే డిజైన్ చేశారండి. కింద ఫ్లోర్ మొత్తం కూడా మనకి ఓపెన్ టైప్ అయితే ఉంటుంది. ఇదంతా మీరు చూస్తున్నారు, గోడౌన్ టైప్ అయితే ఇచ్చారు. లేదు మనం కార్ పార్కింగ్ అలా ఇచ్చుకుందాం అన్నా సరే పెట్టుకోవచ్చు, యూజ్ అయితే చేసుకోవచ్చు. ఏ విధంగా కావాలంటే అలాగా మనం యూజ్ చేసుకోవచ్చు. కాకపోతే రెంట్లకి ఇచ్చేటప్పుడు అయితే కనుక గోడౌన్కి అయితే ఒక పదిహేను వేలు అలా రెంట్ అయితే వస్తుంది. మెయిన్ రోడ్ నుంచి చాలా నియర్గా ఉంటుందండి. ఒక ఐదో ప్లాటే ఉంటుంది. ఈ ఇండివిజువల్ హౌస్ మొత్తం నూట నలభై ఒక్క గజాల్లో కన్స్ట్రక్షన్ అయితే చేశారు. టూ ఇయర్స్ ఓల్డ్ కన్స్ట్రక్షన్ అండి. బిల్డింగ్ అయితే చాలా బాగుంది. ఇది లిఫ్ట్ అయితే ఇచ్చారు మనకి, కానా కాకపోతే లిఫ్ట్ అయితే ఫిట్ చేయలేదు. ఈ ఇండివిజువల్ హౌస్ సేమ్ యాజ్ టీజ్గా ఎలా ఉందో అలాగే సేల్ చేస్తున్నారు. ఫస్ట్ ఫ్లోర్లో వచ్చి రెండు బెడ్రూమ్స్ ఉంటాయి. సెకండ్ థర్డ్ వచ్చి ఒక పోర్షన్కి ఒక టూ బెడ్రూమ్ ఉంటుంది. అంటే మీకు ఫస్ట్ ఫ్లోర్లో రెండు టూ బెడ్లు బెడ్రూమ్లు, సెకండ్ ఫ్లోర్లో ఒక టూ బెడ్రూమ్, థర్డ్ ఫ్లోర్లో ఒక టూ బెడ్రూమ్, బాగా పైన వచ్చి ఫ్రంట్ హౌస్ ఒక గది అయితే ఉంటుంది. ఇదంతా హాల్ అండి. ఎల్ షేప్ హాల్ అయితే ఉంది, మీకు చూపిస్తాను నేను. ఇది ఎంట్రన్స్ అన్నమాట. మొత్తం నూట నలభై ఒక్క గజాలు, పడమర ఫేసింగ్లో ఉంటుంది. ఇక్కడ మంచి గుడ్ ప్రైమ్ లొకేషన్లో ఉన్నటువంటి ఇండివిజువల్ హౌస్. ఇదంతా మీరు చూస్తున్నారు. ఎల్ షేప్ హాల్ అయితే ఉందండి. ఇదొక బెడ్రూము, దానికి ఆపోజిట్లో ఒక బెడ్రూమ్ ఉంది. ఈ హౌస్ వచ్చి వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. పడమర ఫేసింగ్లో ఈ ఇండివిజువల్ హౌస్ అయితే ఉంది. ఇంటి ముందు రోడ్డు కూడా ముప్పై మూడు అడుగుల రోడ్డు అయితే ఉంది. మనకి రెంట్కి ఇస్తే కనుక నలభై ఐదు వేలు అయితే రెంట్ అయితే వస్తుంది. మొత్తం నూట నలభై ఒక్క గజాల్లో ఉంటుందండి. మీరు చూస్తున్నారు ఇది. ఇదంతా మాస్టర్ బెడ్రూమ్. ఇక్కడ ఒక బాత్రూమ్ అయితే ఇచ్చారు, మీకు నేను చూపిస్తాను. ఇది బాత్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఇచ్చారు. మొత్తం వర్క్ మొత్తం కంప్లీట్గానే చేస్తుందండి. రెడీ టు మూవ్ హౌస్ ఇది. రెంట్ల పర్పస్ డిజైన్ చేసినటువంటి హౌస్. ఇది సెకండ్ బెడ్రూమ్, చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఇది. ఈ హౌస్ కాస్ట్ అయితే కోటి పది లక్షలు ఫైనల్ కాస్ట్ అండి. ఏం రూపాయి కూడా తగ్గించరు. ఇక కోటి పది లక్షలు ఫైనల్ కాస్ట్. నూట నలభై ఒక్క గజాల్లో ఉంటుంది. విజయవాడ సింగ్నగర్ పైపుల రోడ్డు ఈ సరౌండింగ్స్లో అయితే ఉంటుందండి. మంచి గుడ్ ప్రైమ్ లొకేషన్లోనే ఉంటుంది, ఇళ్ళ మధ్యలో ఉంటుంది.
ఈ ఇండివిజువల్ హౌస్కి అయితే రెంట్ అయితే ఖచ్చితంగా వస్తుంది అనమాట. నలభై ఐదు వేలు రెంట్ అయితే వస్తుంది. ఇదంతా మీకు డైనింగ్ అయితే సపరేట్గా ప్లేస్ అయితే ఇచ్చారు. కిచెన్ పక్కనే డైనింగ్ అయితే ప్లేస్ ఉంది. ఇదంతా ఓపెన్ టైప్ కిచెన్ ఉంది, చూస్తున్నారు మీరు. ఇంకా కబోర్డ్ వర్క్స్ అన్నీ ఏం చేయించలేదండి, ఓన్లీ సేమ్ ఎలా ఉందో అలాగే సేల్ చేస్తారు. లిఫ్ట్ కూడా మనకి కన్స్ట్రక్షన్ ఏం చేసేవారు. ఇది వచ్చేసి వాష్ ఏరియా. ఎందుకంటే మనకి నాలుగు ఫ్లోర్లు బిల్డింగు ప్లస్ పైన పెంట్ హౌస్ కలిపి కోటి పది లక్షల ఫైనల్ కాస్ట్కి అయితే సేల్ చేస్తారు. విజయవాడ పైపు రోడ్లో ఉంటుంది. మీకు నచ్చినట్లయితే కాల్ చేసి విజిట్ చేయండి. మంచి గుడ్ ప్రైమ్ లొకేషన్లో ఉంది.
విజయవాడ విజయవాడ చుట్టుపక్కల మీ హౌసెస్ కానీ, అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ కానీ, ల్యాండ్స్ కానీ సేల్కున్నట్లయితే మాకు చెప్పినట్లయితే మేమైతే సేల్ చేసి పెడతాం. Thank you for watching. Please subscribe.